Pulivendula, Vontimitta ఈ రెండు ప్రాంతాలలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ఆ రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించాయని చెప్పొచ్చు. ఇరు పార్టీలు కూడా ఆ చావో రేవోగా మారినటువంటి పరిస్థితి. సాధారణ ఎన్నికలకు ఏ మాత్రం తీసిపోని స్థాయిలో ఆ ఇరు పార్టీలు అయితే గెలుపు కోసం కృషి చేస్తున్నాయి. ఈరోజు ఉదయమే ఎన్నికలు కూడా మొదలయ్యాయి. దీనికి సంబంధించి ఆ ఫలితాలు ఎల్లుండి అయితే రాబోతున్నాయి. అయితే ఎలాగైనా గెలవాలి అని మొదటి నుంచి ఆ తీవ్ర ప్రయత్నం చేస్తున్నటువంటి ycp ఆ తమ నీచ బుద్ధిని అయితే మరొకసారి ఆ బయట పెట్టింది. ఎవరైతే tdp మద్దతుదారులుగా ఉంటారో, ఎవరైతే తమకు వ్యతిరేకంగా ఓటు వేస్తారని భావిస్తున్నారో వారందరినీ కూడా ఆ అడ్డుకుని, కొంతమంది పులివెందుల రౌడీల చేత వాళ్ళను అడ్డుకుని, ఎందుకంటే పోలింగ్ కేంద్రాలు కొన్ని పోలింగ్ కేంద్రాలు దూరంగా పెట్టారు. సో దూరంగా పెట్టిన నేపథ్యంలో ప్రజలు ఏదైనా వాహనాల ద్వారా వెళ్ళి ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి. సో ఆ వెళ్ళే మార్గ మధ్యంలో ఆ ycp గూండాలు వారి వాహనాలను అడ్డుకుని ఆ భయభ్రాంతులకు గురి చేసి ఓటు వేయకుండా ఆ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇప్పుడు ఆ ఇది ycp కుట్రలను బయట పెట్టే అంశంగా చెప్పుకోవచ్చు. అంటే ycp ప్రజాస్వామ్యంగా గెలవాలని చెప్పి భావించట్లేదు, ఎలాగైనా గెలవాలి. ఎలాగైనా గెలవాలి అంటే రిగ్గింగ్ చేయొచ్చు, దాడులు చేయొచ్చు, దౌర్జన్యం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొచ్చు, ప్రలోభాలకు గురి చేయొచ్చు. ఇప్పటికే ycp పార్టీ ఒక్కొక్క ఓటుకి దాదాపుగా పదివేలకు పైగా ఖర్చు పెట్టిందని చెప్పి ఆ లోకల్గా వినిపిస్తున్నటువంటి మాట. అంతే ఎంత ప్రెస్టేజ్గా ఈ ఎలక్షన్ తీసుకున్నారో చూడండి. ముఖ్యంగా పులివెందుల, ఒంటిమిట్టను పక్కన పెడితే కాసేపు పులివెందుల రెండు కూడా ycp సిట్టింగ్ స్థానాలే. గత ముప్పై ఏళ్ళుగా అక్కడ ఎన్నికలు జరగల, ముప్పై ఏళ్ళుగా ప్రజలకు బయటకు వచ్చి ఓటు వేసే స్వేచ్ఛ లేదు. మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ముప్పై ఏళ్ల తర్వాత స్వేచ్ఛగా అక్కడ ఆ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి తమ బలాన్ని నిలుపుకోవాలి, తమకి ఇంకా పట్టు ఉందని చెప్పుకోవాలని ycp విశ్వ ప్రయత్నం చేస్తుంది. అందులో ముఖ్యమైనది ఆ పులివెందుల. దాదాపుగా పదివేల ఐదు వందల ఓట్లు సుమారుగా ఉన్నట్టు చెప్తున్నారు. ఓట్లు కూడా ఎక్కువ లేవు. ఒంటిమిట్టలో అయితే దాదాపుగా ఒక పాతిక వేల ఓట్లు ఉన్నాయి అంటున్నారు. కానీ పులివెందుల్లో గట్టిగా తిప్పి తిప్పి కొడితే ఉన్నదే పదివేల ఐదు వందల ఓట్లు. సో ఈ ఓటర్లలో మెజారిటీ ఓటర్లను ycp భయభ్రాంతులకు గురి చేస్తుంది. అంటే మొదట డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారు, లొంగితే ఓకే, లొంగకపోతే స్వయంగా అటు సతీష్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు ఫోన్ చేసి మాట్లాడుతున్నటువంటి విజువల్స్ని కూడా మనం గతంలో చూసాం. ఏవో ఎన్నికలు జరుగుతున్నాయి, మీ ఓటును మాకే వేయాలి, జగన్మోహన్ రెడ్డి మరీ మరీ చెప్పమన్నాడు, చెప్పి మీ ఇంటికి పంపాడు, సో అందుకనే మీకు ఫోన్ చేసి మాట్లాడుతున్నామని చెప్పి ఒక్కొక్కరికి ఫోన్ చేసి మాట్లాడినటువంటి పరిస్థితి. అప్పటికి కూడా వీళ్ళు మనవాళ్ళు కాదు, మనకు ఓటేయరు అని అనుమానం ఉంటే వారిని ఎన్నికలకు ఓటు వేయడానికి వెళ్ళే ఆ సమయంలోనే అడ్డుకుంటున్నారు. దానికి సంబంధించిన విజువల్ కూడా ఒకటి ఉంది. అయితే ఆ పోలింగ్ స్టేషన్ల వద్ద మాత్రం ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎందుకంటే భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు, అక్కడ ఎటువంటి అవకతవకలకు అవకాశం లేకుండా చేశారు. అక్కడ రిగ్గింగ్ చేయడానికి, అవకతవకలు చేయడానికి అవకాశం లేదు కాబట్టి వచ్చే ఓటర్లను దారిలో అడ్డుకుంటున్నారు. సో దానికి సంబంధించిన విజువల్ ఒకటి మన దగ్గర ఉంది, ఒకసారి చూద్దాం. వీళ్ళు ఓటు వేయడానికి వెళ్తున్నారు, దాదాపు ఒక ఆరు మంది ఉన్నారు.
అంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు
వినండి ఒకసారి,
ఏం జరిగింది?
తెలుగుదేశం పక్కన ఓటు వేయకపోతాను
ఆ.
పోతా అంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి అన్యాయం చేసిపోతున్నారు.
విన్నారు కదా, దాదాపుగా మూడు ఆరు ఏడుగురు ఉన్నారు అక్కడ.
తెలుగుదేశం పక్క ఓటేని పోతాన్నాం. వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని కొట్టే కొట్టినారు.
వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని తరుముతున్నారు.
ఇదిగో దానికి సంబంధించి కారు పగలగొట్టిన విజువల్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదిగో కారును పూర్తిగా పగలగొట్టిన విజువల్స్ చూడొచ్చు. సైడ్ అద్దం పగలగొట్టారు, ఇక్కడ అద్దం పగలగొట్టారు, ఎదరద్దం పగలగొట్టారు. ఇక్కడ ఒక మనిషి చూస్తున్నాడు, మనం చూడొచ్చు. సో అంటే ఆ పులివెందుల ఆ రౌడీజం అని లేదా పులివెందుల రాజకీయం అని ఎందుకు అంటారు అంటే ఇలాగే అంటారు. వాళ్ళు పూర్తిగా tdp సానుభూతి పరులు, అది ycp వాళ్ళకి పూర్తిగా తెలుసు. సో వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనలేరు, భయపెట్టి బెదిరించి కూడా కొనలేరు. కాబట్టి మార్గ మధ్యంలో వాళ్ళ వెహికల్ని డ్యామేజ్ చేసి వాళ్ళను అక్కడ భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ పోలీసులు వస్తారేమని చెప్పి వెంటనే పారిపోయారు. ఇది ఆ ycp రాజకీయం. అంటే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి అంటే tdp సానుభూతి పరులు ఓటేయకూడదు. ఎలాగ ముప్పై ఏళ్ల పాటు అక్కడ అజమాయిషీ చెలాయించారు, ముప్పై ఏళ్ల పాటు నియంతృత్వంగా ఎలా చలాయించారు అంటే ఇలా భయపెట్టి బెదిరించే. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతుంటే ycp చూడలేని పరిస్థితి, తట్టుకోలేని పరిస్థితి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో ఓడిపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సాధారణ ఎన్నికలు ఓడిపోయిన దాంతో సమానం, అంత అవమానంగా భావిస్తాడు. కాబట్టే ఓటుకు పదివేలు ఇచ్చారు, బెదిరించారు, రిగ్గింగ్లు చేయాలనుకున్నారు, అది ఎలాగ కుదరలేదు కాబట్టే ఇలా ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో వెళ్ళే వాళ్ళను అడ్డుకుంటున్నారు. మళ్ళీ పోలింగ్ కేంద్రాల వద్ద అంతా సక్రమంగానే ఉంది, అడుగడుగునా సీసీ కెమెరా నిఘా ఉంది, భారీగా పోలీసులు మోహరించారు, బయట వ్యక్తులను ఎవరిని కూడా అటుపక్క రానివ్వట్లేదు. ఆ ఐజీ డిఐజీ ఎవరైతే కోయ ప్రవీణ్ ఉన్నాడో స్వయంగా గత కొద్ది రోజుల నుంచి అక్కడే తిష్టవేసి ఆ క్షుణ్ణంగా ఆయన మానిటర్ చేస్తున్నాడు. అలాగే పోలీసులు కూడా డ్రోన్ల సాయంతో ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తున్నారంటే పోలింగ్ బూత్ల పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నారా, దాదాపు ఐదు వందల మీటర్ల దూరంలో ఎవరెవరు ఉన్నారు, ఏమైనా కుట్రలు జరుగుతున్నాయని పరిశీలించడానికి ఆ డ్రోన్లు కూడా పోలింగ్ బూత్ల వద్ద డ్రోన్లు కూడా పోలీసులు వాడుతున్నారు. అలాగే సీసీ కెమెరాలు మొత్తాన్ని కూడా వాళ్ళ కొన్ని మొబైల్ వెహికల్స్కి ఆ స్క్రీన్కి ఏర్పాటు చేసుకుని అక్కడ ఒక ప్రాంతం నుంచి క్షుణ్ణంగా మానిటర్ చేస్తున్నారు. సో ఆ స్థాయిలో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు కాబట్టే అక్కడ ycp కి ఎటువంటి అవకాశం లేక ఇదిగో ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మొత్తం అందులో ఆ ఆడవాళ్లే ఎక్కువగా ఉన్నారు ప్రధానంగా. దాదాపు నాకు తెలిసి ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నారు కలిసి. సో వెళుతుంటే మార్గ మధ్యంలో అడ్డుకున్నారు, వెహికల్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేశారు. ఇది మనకి మచ్చుకు ఒక చోట ఆ ప్రాంతంలో వెంటనే ఎవరో వెళ్తా గబగబా ఆ వీడియో తీసినటువంటి పరిస్థితి ఇది. సో ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో కూడా హల్చల్గా మారింది. జగన్మోహన్ రెడ్డి మార్కు రాజకీయం అంటే ఇలాగే ఉంటుందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తున్న పరిస్థితి. ఇలా తెలియకుండా ఎంతమంది, అందుకని అవినాష్ రెడ్డిని కానీ ycp నేతలను కానీ ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు అంటే ఇలాంటి ఉద్రిక్తత పరిస్థితులు రాకూడదు, ఇలా అడ్డుకోకూడదని. అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళని కట్టడి చేస్తేనే పరిస్థితి ఇలా ఉందంటే వాళ్ళని బహిరంగంగా బయటకు వదిలేస్తే అసలు ఎవరైనా స్వేచ్ఛగా వచ్చి ఓటేయగలరా? ఈ పులివెందుల రాజకీయానికి ఆ ఇబ్బంది ఎదురవుద్దనే వీళ్ళు లోకల్గా ఉంటే కనుసైగతో బెదిరించి అడ్డుకుంటారనే పోలింగ్ కేంద్రాలను కొద్దిగా దూరంగా పెట్టారు. మొన్న ఉద్రిక్త పరిస్థితుల తరువాత అనూహ్యంగా పోలింగ్ కేంద్రాలను మార్చారు. ఒక ఆరు పోలింగ్ కేంద్రాలు మార్చారు. సో ఆరు పోలింగ్ కేంద్రాలకు ఓటు వేయాలంటే కొద్ది దూరం వెళ్ళాలి, దాదాపు కిలోమీటర్ రెండు కిలోమీటర్ల పరిధిలో ఆ పోలింగ్ కేంద్రాలకు వెళ్ళాలంటే ఏదో వెహికల్లో వెళ్ళాలి. అలా వెళ్తుంటేనే ఇలా అడ్డుకున్నారు. మళ్ళీ పోలింగ్ కేంద్రాల వద్ద సజావుగానే జరుగుతున్నాయి. దా విజువల్ కూడా నేను చూపిస్తాను. సో ఇది ఒక పోలింగ్ కేంద్రం చూడండి, ఇక్కడ అంత ప్రశాంతంగానే సాగుతుంది ఎన్నిక. సో అడుగడుగునా పోలీసుల నిఘా ఉంది. ఆ ఓటర్లందరినీ క్షుణ్ణంగా గేటు వద్దే పరిశీలిస్తున్నారు. ఓటర్ ఐడి ఉన్న వాళ్ళని మాత్రమే లోనకి అలౌ చేస్తున్నారు. స్థానికేతరులుగా భావిస్తే వెను వెంటనే అదుపులోకి తీసుకుంటున్నారు. సో కాబట్టి చూడండి, మొత్తం క్యూ లైన్లు కావచ్చు, ప్రతి క్యూ లైన్ దగ్గర మొత్తం ఆ పొడవునా కూడా పోలీసులే. సో పోలింగ్ బూత్ వద్ద కావచ్చు, పోలింగ్ బూత్ లోపల కావచ్చు. సో ఇది చూడండి, పోలింగ్ బూత్కు లోనికి వెళ్లే దారిలో కూడా ఎంతమంది పోలీసులు ప్రహారా కాస్తున్నారు చూడండి. ఈ మధ్యలో సాధారణ ఎన్నికల్లో ఎంతమంది ఉండరు, పోలీసులు ఉన్నా అడుగు అడుగునా పోలీసులు ఉండరు. బట్ ఇక్కడ అడుగు అడుగునా కూడా పోలీసులు ఉన్నారు చూడండి, అడుగు అడుగునా పోలీసులు ఉన్నారు చూడండి. అందరూ వాకీ టాకీలతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. సో ఇది ఇది పోలింగ్ బూతుల్లో ఇంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతుంది. దాదాపుగా ముప్పై ఏళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ప్రజలు కూడా చూడండి ఏ స్థాయిలో వచ్చి ఆ క్యూ లైన్లో నిలబడ్డారు. సో ఓటేసి వచ్చిన ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఆ మీడియా ముందు ఇలా కనపడుతున్నటువంటి పరిస్థితి. సో ఒక పక్క ఇలాగుంటే మరో పక్క ycp అసలు పోలింగ్ బూతులకు వెళ్ళకూడదని అడ్డుకునే ప్రయత్నం, ఎందుకంటే పోలింగ్ బూతుల్లో ఏమీ చేయలేని పరిస్థితి. ఇది జగన్మోహన్ రెడ్డి ఆ రాజకీయం. ఎలాగైనా సరే పులివెందుల ఒంటిమిట్టలో గెలవాలనే ఒక దుర్బుద్ధితో ఇలాంటి ఆ రాజకీయాలకైతే జగన్మోహన్ రెడ్డి దిగబడుతున్నాడు. దీన్ని ప్రజాస్వామ్య వందలందరూ కూడా ఆ తిరగడిస్తున్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం అయితే స్పష్టంగా కనపడుతుంది. కాబట్టే గత కొద్ది రోజుల నుంచి స్వయంగా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఇద్దరూ కూడా ఆ క్షేత్రస్థాయిలో తిరగకపోయినప్పటికీ కూడా దాన్ని పర్యవేక్షించడం, అవినాష్ రెడ్డిని స్వయంగా రంగంలో దింపి ఇంటింటికి ప్రచారానికి పంపడం, ఒక జెడ్పీటీసీ ఎన్నిక ప్రచారానికి ycp ఏకంగా ఒక ఎంపీఏ దిగివచ్చి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినటువంటి పరిస్థితి. అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్క ఇంటిని రెండు సార్లు మూడు సార్లు ycp కవర్ చేసింది. అంటే ఏ స్థాయిలో ప్రెస్టేజ్గా తీసుకున్నారో చూడండి. అయినప్పటికీ కూడా వాళ్ళు గెలుస్తారనే నమ్మకం లేదు. ఎందుకంటే ముప్పై ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికలు అలా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేస్తున్నారు అంటే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఏ సీన్ రిపీట్ అయిందో ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది అనేది వైసీ జగన్మోహన్ రెడ్డి భయం. ఏది ఏమైనా ఆ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు, వీలైనంత వరకు ఎన్నికలను అయితే ఆ ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తుంది. బట్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, వారి అనుచరులు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ఉద్దేశంతో అక్కడక్కడ రౌడీయిజం, గూండాయిజం చేస్తూ ఇలా ఓట్లు వేసేవారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.